Hi friends, welcome to my channel. In this video we are going to know about how to write a diary of English for class five. చూడండి, ఇక్కడ మనకి డైరీ రాయడానికి ప్రతిసారి మనం వాట్సాప్ గ్రూపులు కానీ సోషల్ మీడియాని కానీ చూడక్కర్లేకుండా మీ సొంతంగా డైరీ రాసే విధానాన్ని నేను ఇవ్వదలుచుకున్నాను. ఒకసారి ఇక్కడ మీరు చూడండి. ఫస్ట్ మనకి టీచింగ్ నోట్ టీచర్స్ నోట్స్లో మనకి ఇక్కడ ఏంటంటే అసలు ఒక ఐడియా కోసం first week one, week two, week three, week four అని ప్లానింగ్ ఉంటుంది. దాన్ని కానీ మనం ప్లాన్ చేసుకుంటే ఆ ఆ ప్రాప్తికి మనం వెళ్ళిపోవచ్చు. కాన్సెప్ట్ వన్లో reading comprehension week one, week టూకి వచ్చేసరికి వొకాబులరీ, అలాగే వీక్ త్రీ కాన్సెప్ట్ త్రీ అని చెప్పి గ్రామర్, అలాగే ఇక్కడ అక్కడ మీకు త్రీ పాయింట్ టూ అలా నెంబర్స్ కూడా ఇచ్చి ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేయాలి. ఒకవేళ కంప్లీట్ చేయలేకపోతే కంగారు లేదు, దాన్ని మనం నిదానంగా పూర్తి చేయొచ్చు. మనకి ఇచ్చిన ఇన్స్టిట్యూషనల్ పీరియడ్స్లో కానీ నాన్ ఇన్స్టిట్యూషనల్ పీరియడ్స్లో కానీ మనం కంప్లీట్ చేయొచ్చు. అలాగే కాన్సెప్ట్ ఫోర్లోకి వచ్చేసరికి లిజనింగ్ అండ్ స్పీకింగ్, వీటిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి ముందుగా రాసుకోవడం వల్ల ప్లానింగ్ ఈజీగా అవుతుంది. ఇప్పుడు చూసినట్లయితే మన డైరీ, ఈ డైరీలో ఆల్మోస్ట్ మీకు period period number, name of the concept to be taught, date, activities conducted during the teaching and T L M used, remarks, ఇవే కదా ఉంటాయి. వీటిని జాగ్రత్తగా మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ మనం రాసుకోవాలి. అవి ఎలాగో ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇప్పుడు వన్ పీరియడ్ వన్లో ప్రీ రీడింగ్ అని ఇచ్చారు, దానికి సంబంధించి డేట్ వేసుకుని అక్కడ ఇండక్షన్, అలాగే ప్రీ రీడింగ్ ఆ పార్ట్ ఒక పిక్చర్ షోయింగ్ చూసి చూపించి టీచర్ మోడలింగ్ చేస్తారు, టీచర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే దీనికి వర్క్ బుక్, టెక్స్ట్ బుక్ వాడామని ఇక్కడ రిమార్క్స్లో రెస్పాండ్ is good, పిల్లలు బాగా రెస్పాండ్ అయ్యారు కదా, రెస్పాన్స్ is good అని చెప్పి మీరు రిమార్క్స్లో పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఆ రోజు మనం ప్రీ రీడింగ్, పిక్చర్ షోయింగ్ చేసి క్వశ్చన్స్ రాబడతాం. ఇది మోటివేషనల్ పార్ట్, ఇన్ అంటే ఇంట్రడ్యూసింగ్ ఆఫ్ లెసన్ కనుక పెద్దగా మనం ఇంకా ఏం తీసుకోవడం జరగలేదు. అలాగే సెకండ్ పీరియడ్ చూసినట్లయితే ఫస్ట్ పార్ట్ అంటే ఫస్ట్ పార్ట్ ఆల్రెడీ మనం ఫస్ట్ రోజు కంప్లీట్ చేయని పక్షంలో రెండు రెండో రోజు నుంచి మనం స్టార్ట్ చేసుకున్నాం. ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి అక్కడ పారాగ్రాఫ్ ఎక్కడి నుంచి అంతవరకు ఇవ్వడం జరిగింది కనుక దాన్ని టీచర్ ఎక్స్ప్లిసిటింగ్ టీచింగ్ లేదా టీచర్ మోడలింగ్, టీచర్ డెమాన్స్ట్రేషన్ లేదా టీచర్ లౌడ్ రీడింగ్ చేయడం ద్వారా పూర్తి చేశారని రాసుకోవచ్చు. అక్కడ యూజ్ చేసిన టెక్స్ట్ బుక్ అక్కడ. అంతేకాకుండా అక్కడ పిల్లలు బాగా అటెన్షన్ పే చేశారని కూడా రాయడం జరిగింది. అలాగే ఎస్ఐపి స్టూడెంట్ ఇండివిజువల్ ప్రాక్టీస్ అనేది త్రీ థర్డ్న రెండు రోజులు మనం సేమ్ నిర్వర్తిస్తాం. ఇక్కడ ఎంగేజింగ్ స్టూడెంట్స్ For కా in completing work book, work book complete చేయడంలో ఎంగేజ్ చేస్తాం. ఇక్కడ వర్క్ బుక్ బ్లాక్ బోర్డ్ అనేది వాడుకుంటాం. బాగా చేసినైతే డన్ వెరీ వెల్ అని రాసుకున్నాం. ఇంకా చూసినట్లయితే ఫిఫ్త్ పీరియడ్ చూసినట్లయితే అది సే థర్డ్ పార్ట్, మనం పార్ట్ టూ పార్ట్ త్రీ అలా ఒక ఫోర్ are five parts చేసుకున్నాం. ఇంత రీడింగ్ కాంప్రహెన్షన్లోకి వస్తుంది. Paragraph explaining, loud reading, model reading, teacher modelling, explicit teaching ఈ విధంగా రాసుకుంటూ అక్కడ సరి అయిన పదాన్ని వాడుతూ మనం ఇక్కడ యాక్టివిటీస్ని కండక్టెడ్ డ్యూరింగ్ టీచింగ్ అనేది నింపుతాం. తర్వాత టెక్స్ట్ బుక్ లేదా బ్లాక్ బోర్డ్ లేకపోతే సోర్సెస్ ఏమైనా యూట్యూబ్ అదే న్యాచురల్ సోర్సెస్లో చార్ట్, టీఎల్ఎమ్స్ ఇలాంటివన్నీ ఇక్కడ మీరు రాసుకోవచ్చు. అదే ఇక్కడ పిల్లలు కూడా ఏం చేసినా రిలే రిలవెంట్లీ రెస్పాండెడ్ రిలవెంట్లీ రెస్ పిల్లలు కూడా అక్కడ పాఠానికి తగ్గట్టుగా అక్కడ అండర్స్టాండింగ్ అనేది ఉంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం five parts five periods complete చేసుకున్నాం. ఇప్పుడు తర్వాత చూడండి, ఇప్పుడు సిక్స్త్ పీరియడ్ చూసినట్లయితే ఫోర్ నైన్ సెప్టెంబర్లో student engage in completing worksheet, work book, black board, అలాగే రిమార్క్స్లో డన్ వెల్ అని రాసుకుంటాం. తర్వాత మనకు వరుసగా సెప్టెంబర్ సిక్స్త్ సెలవు, ఆరో తారీఖున no bag no school bag day కనుక ఎయిత్న మనం ఏం చేస్తున్నామంటే అక్కడ ఎయిత్ మళ్ళీ స్టూడెంట్ ఇండివిజువల్ ప్రాక్టీస్ అనేది వర్క్ బుక్ అనేది రాసుకుంటాం. ఇలాగా ఎయిత్ అయిపోయిన తర్వాత నైన్త్ పీరియడ్కి వచ్చేసరికి నైన్ నైన్ సెప్టెంబర్లో, అదే ఎయిత్ పీరియడ్ వచ్చేసరికి ఎయిట్ నైన్ సెప్టెంబర్కి loud reading, teacher modelling, explaining part three. మనం చెప్పాను కదా, మనం రీడింగ్ కాంప్రహెన్షన్ని, ఆ స్టోరీని, ఆ పారాగ్రాఫ్స్ని విడదీసుకున్న దాంట్లో పార్ట్ త్రీ చెప్తాం. టెక్స్ట్ బుక్, బ్లాక్ బోర్డు వాడతాం. ఈ రకంగా చూసినట్లయితే తర్వాత ninth period nine nine two thousand twenty five students engage in completing worksheets, work book, black board. అలాగే మనకి ఇక్కడ ఇంకా మనం చూసిన part four teacher round loud reading, explaining paragraphs and model reading, అయితే టీచర్ మోడలింగ్ ఈ రకంగా రాసుకుంటారు. అలాగే లెవెన్త్ పీరియడ్కి వచ్చేసరికి సేమ్ డేట్తో మనం ఇంకొంచెం లాస్ట్ పేరని కూడా కొద్ది డెమాన్స్ట్రేట్ చేస్తాం, ఎక్స్ప్లిసిట్ టీచింగ్ అని చెప్పి టెక్స్ట్ బుక్. ఇక్కడ మీకు రాసుకునే విధానాన్ని బాగా చూసి తెలుసుకోండి. ఆ తర్వాత twelfth period same tenth క్లా టెన్త్ డేట్ వేసుకున్నాం. Student engage in completing worksheets. ఇది మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. ఈ డేట్స్ అటు ఇటు అయితే మీరు వాటిని మార్పు చేసుకుని రాసుకోవచ్చు, తప్పులేదు. కానీ Activities conducting during the teaching అనేది మీకు ఇంపార్టెంట్, అది మీరు ఒకసారి చూసుకోండి. అలాగే నైన్టీన్త్ పీరియడ్ ఏమో టీచర్ డెమాన్స్ట్రేటింగ్, అలాగే ఎక్స్ప్లెయినింగ్ the lesson, అలాగా ఆ విధంగా. సో అలాగే ఫోర్టీన్త్ పీరియడ్ వచ్చేసరికి student engage in completing worksheets, same మళ్ళీ ఎస్ఐపి అనేది ఉంటుంది, దీనికి వర్క్ బుక్ను వాడతాం. అలాగే బ్లాక్ బోర్డ్ అనేది మనం ఇక్కడ రిసోర్సెస్లో టీఎల్ఎం కింద చూపించుకుంటాం. తర్వాత విద్యార్థులు బాగా చేస్తే డన్ వెల్ అని రాస్తారు. ఇక్కడ ఫిఫ్టీన్త్ చూసినట్లయితే ఎక్స్ప్లెయినింగ్ యాడ్జెక్టివ్స్, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలి. దీనికి టెక్స్ట్ బుక్, యూట్యూబ్ రిసోర్సెస్ని కూడా వాడడం జరిగిందని రాసుకున్నాం. అలాగే some some students felt difficulty అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూసినట్లయితే సిక్స్టీన్త్ పీరియడ్, ఇక్కడ సిక్స్టీన్త్ పీరియడ్ చూసినట్లయితే మనం డేట్ ట్వెల్త్ అని మెన్షన్ చేసుకున్నాం. Students engage in completing worksheets, work book activities. ఇక్కడ వర్క్ బుక్ యాక్టివిటీస్ కాకుండా టెక్స్ట్ బుక్ యాక్టివిటీస్ కూడా ఏమైనా ఉంటే మీరు ఈ స్టూడెంట్ ఇండివిజువల్ పీరియడ్లో చేయించుకోవచ్చు, ఇండివిజువల్ ప్రాక్టీస్ టైంలో. అలాగే సెవెంటీన్త్ ట్వెల్త్ అని order of adjectives adjectives I explain through the through the page one nought one and hundred and one nought one. Teacher hand బుక్లో చాలా చక్కగా దాని గురించి కొన్ని మంచి ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, వాటిని యూజ్ చేసుకోండి. మనం టీఎల్ఎం కింద టీచర్ హ్యాండ్ బుక్ను కూడా అప్పుడప్పుడు మెన్షన్ చేస్తూ చూపిస్తూ రాసుకోవచ్చు. అలాగే మన ఎయిటీన్త్ పీరియడ్లో మనం పదిహేనో తారీఖున పూర్తి చేసుకుంటున్నాం student individual practice S I P work book. అలాగే nineteenth fifteenth same date explaining W H questions, చాలా బాగుంటాయి ఇవి. చాలా చక్కగా టీచర్ హ్యాండ్ బుక్లో మంచి మంచి ఎగ్జాంపుల్స్ ఇచ్చారు కనుక టీచర్ హ్యాండ్ బుక్ వాడచ్చు, దీక్షా రిసోర్సెస్ కానీ యూట్యూబ్ రిసోర్సెస్ కానీ. నేను నా యూట్యూబ్ వీడియోలు పిల్లల్ని చూపిస్తూ చాలా వరకు బోధపరచడం జరిగింది. దీనికి రిమార్క్స్లో అందుకే ఏం రాసుకున్నాడు, some students were able to make questions on their own. ఈ రకంగా మనం రాసుకుందాం.
నెక్స్ట్
వచ్చేసరికి మనకి ట్వంటీయత్ పీరియడ్, ఆ రోజు మనకు sixteenth ninth two thousand twenty five అని పెట్టుకున్నాం. Students engage in completing worksheets, ఇది ఎస్ఐపి పీరియడ్ కనుక దీనికి మనం వర్క్ బుక్, బ్లాక్ బోర్డు, అలాగే సోర్సెస్ ఏమైనా వాడచ్చు. ఓకే, అలాగే ట్వంటీ ఫస్ట్ అనే ట్వంటీ ఫస్ట్ పీరియడ్ ఎప్పుడు అనుకున్నా అంటే పదహారు తారీఖు. ఇక్కడ కొన్ని మీరు సెలవులు పెట్టిన వాటిని పెట్టినా మీరు మరుసటి రోజుకి వాటికి స్టూడెంట్ ఇన్ ఇండివిజువల్ పీరియడ్లో అయినా మీరు కంప్లీట్ చేసే విధంగా మీరు చూసుకోవాలి. Teacher modelling, explaining a story, అలాగే టీచర్ బుక్, ఇక్కడ టెక్స్ట్ బుక్, బ్లాక్ బోర్డ్ అనే టీఎల్ఎం వాడామని చూపిస్తారు. అలాగే ట్వంటీ టూ పీరియడ్లో మనం ఏం చేసామంటే Seventeenth nine two thousand twenty five అని డేట్ ఇచ్చుకున్నాం. అలాగే ఇక్కడ ఎస్ఐపి ఇది, దీనికి వర్క్ బుక్ బ్లాక్ బోర్డు. అలాగే ట్వంటీ థర్డ్ పీరియడ్కి మనకి seventeenth nine two thousand twenty ఫైవ్కే అక్కడ టీచర్ ఎక్స్ ఎక్స్ప్లెయినింగ్ లేదా ఎక్స్ప్రెసివ్ టీచింగ్ అలా ఆఫ్ అగ్రిమెంట్స్ అండ్ డిజగ్రిమెంట్స్ చాలా చక్కగా టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. వాటిని మంచి త్వరగా ఒక రోల్ ప్లే లాగా ప్రాక్టీస్ చేయించాలి. ఒకసారి మీరు టీచర్ హ్యాండ్ బుక్లో కానీ చూసినట్టయితే చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. దానికే మన టీఎల్ఎంలో text book, black board, charts and also teacher hand book అని మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత రిమార్క్స్లో they used the agreements spontaneously, agreements disagreements స్పాంటేనియస్గా పిల్లలు వాడడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈ రకంగా మనం ఇరవై మూడు పీరియడ్స్ నేర్చుకున్నాం. ఇప్పుడు ఇరవై నాలుగో చూసినట్లయితే
ట్వంటీ ఫోర్త్ ఆ పీరియడ్ అనేది చూసినట్లయితే ఎయిటీన్త్ నైన్త్ అనేది చూసుకో students engaging in completing worksheet. Twenty fifth ఏమో సేమ్ స్టూడెంట్స్ ఎంగేజింగ్. అలాగే ట్వంటీ సిక్స్త్, ట్వంటీ సెవెంత్ ఈ టైంలో మీరు చాలా ఉపయోగంగా మీరు ఏమైనా సెలవు పెట్టినా ఒకవేళ syllabus కవర్ అయిపోయినా ఇలాంటి ఈ పీరియడ్స్ వాడుకుని వాటి ద్వారా మీరు సకాలంలో syllabus పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడ ట్వంటీ ఇక్కడ ఎయిట్ చూసినట్లయితే ఆ పీరియడ్లో మనం teacher modelling, teacher explaining and testing their understanding. ఇక్కడ రెమె రెమెడియల్ టీచింగ్ సంబంధించి లెసన్కి సంబంధించి వాళ్ళ టెస్టింగ్, అది వర్క్ బుక్ అయినా కావచ్చు, మన యొక్క టెక్స్ట్ బుక్లో అయినా కావచ్చు, పిల్లల్ని టెస్ట్ చేసాం. అలాగే ట్వంటీ నైన్త్న వచ్చేసరికి teacher involving students through remedial teaching. Remedial tea teacher ఏమో వాళ్ళ పిల్లల్ని పార్టిసిపేట్ చేయిస్తున్నారు అక్కడ రెమిడియల్గా ఎవరైతే ఇంకా చ చెప్పలేకపోతున్నారో చే వాళ్ళ చేత చేయిస్తాం. అలాగే thirty thirty first thirty two కూడా ఇక్కడ రెమిడియల్ టీచింగ్ అనేది ఉంది. ఈ రెమిడియల్ టీచింగ్ కూడా మనం ఆ డేట్స్ అనేవి మనకి ట్వంటీ థర్డ్ వరకు ఈ అవకాశం ఉంది కనుక ఈ నెలకు సంబంధించి thirty two institutional non institutional పీరియడ్స్లో ఇది కంప్లీట్ చేయాలి కనుక మనకి ఇక్కడ twenty third ninth రెమె రెమిడియల్ టీచింగ్ అని ఉంది. ఈ రెమిడియల్ టీచింగ్లో పార్ట్లో భాగంగా రెమిడియల్ టీచ్ చేస్తూ పిల్లలకి మీరు ఏమైనా syllabus కవర్ చేయలేకపోతే ఈ టైంలో కంప్లీ కం కవర్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, ఇప్పుడు మనం టీచర్ రిఫ్లెక్షన్స్ చూద్దాం. ఇక్కడ చాలామంది వీటిని కూడా ఎలా రాయాలి ఎలా రాయాలి అడుగుతున్నారు. వీటికి సంబంధించి మనం క్వశ్చన్ ముందు అండర్ అర్థం చేసుకోవాలి. మీరు స్పెసిఫిక్ స్ట్రాటజీస్ ఏమైనా వాడుతున్నారా, దానివల్ల పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేసినట్టు అవుతుందా, అయితే అవి మీకు ఎలా ఉపయోగపడుతున్నాయి, నెక్స్ట్ టైం మీరు వాటిని ఎలా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారనే దీని విధంగా ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది కనుక దానికి నేను ఇచ్చిన సమాధానాన్ని మీరు చక్కగా చదువుకోండి. ఇక్కడ మనం చాలా ఉపయోగకరంగా రాసాము. The strategies that I followed are greetings, asking questions, giving number of illustrations and showing relevant videos from YouTube. I follow some real time examples and natural sources like T L Ms, natural sources of T L Ms and YouTube videos. ఇలా మనం వాడుకుంటూ చెప్పడం ద్వారా విద్యార్థులు నేర్చుకున్నారని చెప్పాను.
Second question, were there any concept or activities that students found particularly difficult? How will I adapt my approach to address these difficulties in the next lesson?
Difficulties feel అవుతారు పిల్లలు, ఫీల్ అవ్వకుండా ఉండరు, అంత పర్ఫెక్ట్గా ఎవరు ఉండరు కనుక yes, they felt difficulty in expressing the order of adjectives. By giving more examples and make them practice more exercises, I adapt these methods అన్నమాట. మనం ఈ మెథడ్స్లో పిల్లలు చెప్పడం వల్ల వాళ్ళు వాటిని ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయడం వల్ల చెప్పగలిగారు. Third question, what additional resources or modifications could improve the effectiveness of this? అంటే వీటి ఏంటి రకాలైన మోడిఫికేషన్స్ చేసాం, ఇంకా వాటిని ఇంప్రూవ్ చేసే విధానాన్ని మీరు చెప్పమంటున్నారు ఇక్కడ. ఎఫెక్టివ్గా క్లాసెస్ని రన్ చేసేవి అంటే I searched so many grammar books from S C E R T and also grammar books you know and I showed my videos related to the content and also from Diksha platform. వాటి నుంచి కూడా మనం కొన్ని అర్థవంతమైన వీడియోస్, అలా సింపుల్గా అర్థమయ్యే వీడియోస్ చూడడం ద్వారా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఐస్ ఐస్తో చూ ఎక్స్పీరియన్స్ అవుతారు కనుక వాళ్ళు చేసి కొన్ని ఎక్స్పీరియన్స్ అవుతారు కనుక చూపించడం ద్వారా వాళ్ళకి చెప్పడం జరిగింది. Fourth one, how well did I adjust my teaching based on the student reactions or unforeseen challenges? ఈ ఈ మనం అనుకోకుండా కొన్ని ఛాలెంజెస్, కొన్ని అక్కడ మనకి కొన్ని డిఫికల్టీస్ ఎదురవుతాయి, అది పిల్లలకు ఒకసారి రైజ్ చేయొచ్చు, వాటిని కూడా మనం చెప్పగలిగి ఉండాలి. I adjust well by changing my teaching strategy according to their understanding level. I covered all grammar topics timely. అంటే ఇక్కడ మనకి కొంత మనం మెన్షన్ చేస్తాం, యాక్చువల్ మనం చేసింది చాలా ఎక్కువ చేస్తాం. ఇక్కడ ఏంటంటే అక్కడ బోల్డ్ చార్ట్ కానీ ఇంకా ఈజీగా మెథడ్స్ కానీ ఒక న్యాచురల్ ఎగ్జాంపుల్స్ కానీ లోకల్ ఎగ్జాంపుల్స్ కానీ ఇస్తూ అక్కడ క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు కొన్ని మంచి మంచి సిచ్యువేషన్స్ మనం వాడుకుంటాం. ఓకే, ఇవి మన యొక్క టీచర్ రెస్పాన్సెస్ అనండి, రిఫ్లెక్షన్స్ అనండి, ఏవైనా. తర్వాత టీచింగ్ నోట్స్ చూద్దాం. ఇక్కడ టీచింగ్ నోట్స్లో లాస్ట్ మనం చూసినట్లయితే ఈ లాస్ట్ వన్లో చాలా ఇంపార్టెంట్, మనం ఇంతవరకు చేసిందంతా ఇక్కడ మనం చెప్పుకుని వస్తాం.
అలాగా I completed my unit of class five, the necklace, on time. I adapt so many strategies for their better understanding, made students complete activities from the textbook, workbook timely. I gave support to the slow learners. Some children face difficulty in grammar and also in story writing, but I fulfill my fulfilled my teaching methods by giving so many examples and by following some number of YouTube videos and also teacher handbook అని చెప్పి మీరు కన్క్లూడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయంలో మీకు ఇంకా డౌట్స్ ఉంటే ఇంకొక వీడియోలో ఇంకా మంచిగా ఇవ్వదలుచుకున్నాను. కనుక మీకు ఈ వీడియోలుగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను త్వరలో థర్డ్ క్లాస్ కూడా ఏ విధంగా రాయాలో అని ఇవ్వదలుచుకున్నాను. Please support me. Okay, thank you. Thank you for watching. Bye bye.